హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇంకా సండే రోజు అయితే పిల్లలు, సారీ అండి సండే కాదు, సండే రోజు వెళ్ళలేదు, మండే రోజు కూడా వెళ్ళలేదు. అది చెప్పడానికి స్టార్ట్ చేశాను కానీ ఏదో గుర్తొచ్చి చెప్పలేకపోయాను. ఈరోజు అయితే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. దానికోసం అనేసి నేను కూర చేద్దామని బెండకాయల కవర్ తీశాను. అలాగే స్కూల్లో స్నాక్స్ కోసం అనేసి పప్పడికాయ కూడా తీసాను అనమాట. పప్పాయ, బొప్పడి పండు, బొప్పడికాయ. ఊర్లో అయితే బొప్పడికాయ అనేదండి, ఈ ఇంగ్లీష్లో అయితే పప్పాయ, ఏదో ఒకటిలేండి. కొంచెం కూల్ తగ్గుతుంది అనేసి బయట పెట్టేశాను. ఆల్రెడీ చట్నీ కోసం అనేసి రెగ్యులర్గా చేసేలా కాకుండా ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేశాను. ఎండుమిరపకాయలు, టమాటాలు, చింతపండు వేసేసి ఒకసారి నీట్గా వాష్ చేసుకొని చిన్న టీ గ్లాస్ సగానికి నీళ్ళు వేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉడకబెట్టుకోవాలి. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. అది ఎలా చేసుకోవాలి చట్నీ అనేది నేను ఇంకా మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను అది ఉడికిన తర్వాత. అలాగే నేను దోసపిండి రుబ్బాను కదా, బయట అయితే పెట్టేశాను అనమాట. దాంట్లో నుంచి కొంచెం తీసుకొని ఇప్పుడు పిల్లల కోసం అనేసి కొంచెం తీసేసి మిగిలిన దాని మీద మూత పెట్టేసి పక్కన పెట్టాను. అలాగే దాంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పిండి కూడా కలిపేసి పెట్టాను. ఇందాక కుక్కర్ చూపించాను కదా, అది క్లీన్ చేయలేదు. నైట్ దాంట్లో కొంచెం లేటుగా, అంటే మా వారు ఊరెళ్ళారనమాట. వచ్చి తినేసరికి నైట్ ట్వెల్వ్ అయిపోయింది. పన్నెండు గంటలకు వచ్చారు, అప్పుడు తిన్నారనమాట. ఇంక నేను ఆల్రెడీ నిద్ర నుంచి లేచి నాకు అంత ఓపిక లేదు, అప్పుడు తిన్న ప్లేటు కుక్కర్ కడగడానికి లేదనేసి ఇంకా పొద్దున్నే కొంచెం రైస్ ఉంటే దాంట్లో వేరే గిన్నెలో పెట్టేసుకొని నానబెట్టేశాను లేవగానే. ఎందుకంటే కొంచెం నానబెడితేనే గిన్నెలు అనేవి తొందరగా ఉడతాయి, జిడ్డైనా లేదంటే అన్నం మెతుకులైనా ఏదైనా సరే. ఎక్కువగా నీళ్ళు వేసేసి పెట్టేస్తూ ఉంటానన్నమాట. అందుకే పెట్టాను. అది కడిగి కూడా మళ్ళీ రైస్ కడిగి పెట్టాలి. చట్నీకి పిండి అయిపోయింది, చట్నీ కుడుకుతుంది. కర్రీ ఏమో బెండకాయలు నీళ్ళల్లో వేసేసి ఉంచాను, కొంచెం ఉప్పు వేసేసి. టైం ఉంటే కనుక ఏ కూరగాయలైనా సరే ఉప్పు నీళ్ళలో వేసుకొని ఉంచుకుంటే బెటర్. ఇంకా కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే ఇంకా బెటర్ అనమాట. టమాటాలు కూడా వాడిపోయినవి ఉంటాయి చూసారా, అవి కూడా గోరువెచ్చని నీళ్ళల్లో వేసి కొంచెం వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసేసి పెట్టారంటే ఫ్రెష్గా అయిపోతాయి. నేను అసలు నమ్మలేదు ఫస్ట్, నేను మొన్న అలానే చేశాను అనమాట. కొంచెం వాడిపోయిన టమాటాలు ఇట్లా ముడతలాగా వస్తాయి చూడండి, అవి గోరువెచ్చని నీళ్ళల్లో వేసేసి మూత పెట్టామంటే ఫ్రెష్గా అయిపోతాయి. లోపల మనకి గుజ్జు కూడా బాగా వస్తుంది. ఇంకా పప్పాయ అయితే మొత్తం పొట్టు తీసేస్తున్నాను. సగం తీసేసి సగం మొత్తం ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను బ్రష్ చేసుకున్న తర్వాత తింటాము, మా ఇంట్లో అందరం తింటాం పప్పాయ. కాకపోతే రెగ్యులర్గా తీసుకురారనమాట. బనానా కొంచెం మ్యాంగోస్ అవి అయితే రెగ్యులర్గా తీసుకొస్తారు, కానీ గ్రేప్స్ చెప్తేనే పప్పాయ తీసుకొస్తారు. నాకు బాగా ఇష్టము. మొత్తానికైతే కట్ పొట్టు తీసేసాను, కడిగేసాను, ఇంకా కట్ చేశాను. చాలామంది పరిగడుపునే ఒక కాయ కాయే పప్పాయి తినేస్తారు, హెల్త్కి చాలా మంచిదని. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు జామకాయ, పప్పాయ ఇలాంటి కొన్ని కొన్ని ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూటు అలాంటివి తినొచ్చు అనమాట. ఇంకేంటంటే వెయిట్ లాస్ కోసం బాగా సెలబ్రిటీస్, డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు కంపల్సరీ పప్పాయి తింటారంట. ఇంకోటి ఏంటంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అంటే మోషన్ ఫ్రీగా అవ్వని వాళ్ళు కూడా తినొచ్చు. దాంట్లో మనకి చూడండి, దాంట్లో చిన్న చిన్న వైట్గా ఉంటాయి కదా, అవి చేదు ఉంటాయి, తీసేసేయాలి. నాటుకాయలకైతే అంత ఎక్కువగా ఉండవు, మీరు గమనించారో లేదో చూడండి. చెట్టు మీద తెంపుకొని చిన్న చిన్న బుడ్డ బుడ్డ కాయలు ఉంటాయి కదా, వాటికి ఎక్కువగా ఉండవు. ఈ హైబ్రిడ్ వాటికే పెద్ద పెద్దగా ఉండి తింటుంటే చేదు తగులుతుంది. అందుకే నేను స్పూన్తో మొత్తం గీరేసాను. ఇంకా తర్వాత మొత్తం ప్లేట్లో ఉన్నది కూడా తీసేసుకొని చాక్ తోటి నీట్గా మళ్ళీ ఒకసారి కడిగాను. ఈ కడగడం మాత్రం పోవట్లేదు. ఏదైనా కడిగి కడిగి కరోనా టైంలో అయితే కడిగి కడిగి చేతులు రేఖలు అరిగిపోయినాయి అనమాట. టబ్బులేసి మళ్ళీ ఆ టబ్బులేసి బకెట్లో వేసి ఉప్పు నీళ్ళలో వేసి సోడా ఉప్పు వేసి నిమ్మరసం పిండి వెనిగర్ వేసి కూరగాయలు అయితే ఎన్ని రకాలు కడిగి రెండు రోజులు బయటనే ఆరబెట్టేసేది ఫ్యాన్ కింద. ఆ కడగడమే చాలామందికి ఇప్పటికి అలవాటు అయిపోయింది. కరోనా వచ్చి అంటే చాలా ఇదైపోయాం కానీ నీట్నెస్ నేర్పింది అనమాట జనాలకి చాలా వరకు కదా. హ్యాండ్ వాష్ చేసుకోవడం, లిక్విడ్ వాడడం, ఎగ్స్, చికెన్, ఎగ్స్కి ఎక్కువ అప్పటి నుంచి అలవాటు అయిపోయి ఎక్కువ సేల్ ఉందనమాట.
ఎగ్స్ కూడా ఎక్కువ తింటున్నారంట. ఎక్కువ సేల్ ఉందంట ఎగ్సే. చికెన్ కంటే ఎగ్స్ ఉందంట.
అలవాటు అయిపోయిందంట జనాలకి తినడం. మళ్ళీ ఇంకే ప్రాబ్లం, ఫ్రూట్స్ తినని వాళ్ళు కూడా అప్పుడు ఫ్రూట్స్, చికెన్, ఎగ్స్ బాగా తిన్నారు కదా, అలాగే అలవాటు అయిపోయిందంట.
ఫ్రూట్స్ కూడా.
మేము బయటకు వెళ్తే కొంతమంది చెప్తా ఉంటారు, ఇంకా అదే అలవాటు అయిపోయి తినడం అలవాటు అయిపోయింది. మెయిన్గా మనకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఏదైనా జబ్బులు డిసీజ్ వచ్చినప్పుడు కనుక మనకి ఇమ్యూనిటీ ఉండాలని అప్పుడు కొంచెం జనాలు తెలుసుకున్నారు కదా, దాని ద్వారా ఏం తినాలి, రెగ్యులర్గా ఏం తినాలి, ఏం తినకూడదు అనేది తెలుసుకున్నారు. ఇంకా అదే ఫాలో అయిపోతున్నారు. ఒక పది రోజులు ఒక పని చేసామంటే ఆటోమేటిక్గా ఆ పని అలవాటు అయిపోతూనే ఉంటుంది ఆ టైంకి. చాలామందికి పొద్దున్నే టీ తాగడం, లేదంటే మనం ఒక పది రోజులు లేటుగా లేచామనుకోండి లేటుగానే మెలకువ వస్తుంది. తొందరగా లేచామనుకోండి మెయిన్గా తొందరగానే మెలకువ వస్తుంది. నేను సండే రోజు కూడా పడుకుందాం అనుకున్నాను కాసేపు, కాకపోతే నాకు పావు తక్కువ ఆరింటికే మెలకువ వచ్చేస్తుంది అనమాట.
ఎక్కువ వస్తే మళ్ళీ ఎక్కువసేపు పడుకోలేము, మళ్ళీ నడుము నొప్పి వస్తుంది.
అట్లా నడుము నొప్పి వచ్చేస్తుంది మెలకువ వచ్చిన తర్వాత పడుకుంటే. మీలో ఎవరికన్నా ఈ ప్రాబ్లం ఉందా?
నాకైతే వస్తుంది.
మా వారికి బాగా నడుము నొప్పి వస్తుంది. ఈ మధ్య అయితే నేనైతే కిందనే పడుకుంటున్నా అండి. మీ ఇంట్లో ఈ ప్రాబ్లం ఉందా? ఎంత పెద్ద సిక్స్ బై సిక్స్ బెడ్ ఉన్నా, కింగ్ సైజ్ బెడ్ ఉన్నా, ఏది ఉన్నా సరే పిల్లలకే సరిపోతుంది అది. ఇద్దరు ఉంటే ఇక ఆ పిల్లలకే సరిపోతుంది, పెద్దవాళ్ళకి సరిపోవట్లేదు ప్లేస్. నేను కింద చాపేసుకొని పడుకుంటున్నా. హాల్లో దివాన్ కాట్ ఉంది కానీ అది కొంచెం
దివాన్ కాట్ ఉంది, మంచం ఉందండి. మంచిగా వేసుకుని పడుకోమంటే పడుకోదు అది.
మళ్ళీ దాన్ని పొద్దున నేను లేవాలి, ఆ బెడ్ ఎత్తుకోవాలి
మళ్ళీ ఏదో కింద పడుకుంటానంటే ఏదో అమ్మో ఏమో కింద పడుకోబెట్టి వీళ్ళు పైన పడుకుంటున్నారు అనుకోకండి. మంచం ఉంది, దివాన్ కాట్ ఉంది.
అట్లేం కా నేనే ఎవరు ఏం అనుకోగానే నాకేం ఒక్కదాన్ని పడుకోబుద్ధి కాదు. అంటే భయం కూడా ఏం అవ్వదు కానీ నాకేం భయం అవ్వదు కానీ పిల్లలు ఉంటారు, నా దగ్గరికి వస్తారు కాసేపు, భయం కాదంటున్నా, పడుకోబుద్ధి అవ్వదు.
ఏడ పడుకుంటున్నావు? మా పక్కనేగా.
ఇప్పుడు ఫ్యామిలీ ఉన్నప్పుడు ఒక్కళ్ళే, ఒక ఫ్యామిలీ మొత్తం తినడం అలవాటైంది అనుకో, ఒక్కళ్ళే తినాలంటే అసలు అన్నం తినాలనిపించదు. నేను మా deevena దీవెన బాబు నిన్న మా వారు ఖమ్మం వెళ్తే మేము ముగ్గురే ఉన్నాము. ఎప్పుడు తలా ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో తిన్నాం అనమాట. అది కూడా కొంచెం కొంచెం పెట్టుకొచ్చుకొని చిన్న చిన్న ప్లేట్లు తిన్నాము. అంటే ఫ్యామిలీ మొత్తం కూర్చొని తినడం అలవాటు అయిన తర్వాత ఒక్కొక్కరు తినాలంటే తిన తినాలనిపించదు. మాకైతే అలాగే అనిపిస్తుంది.
ఎందుకంటే deevena దీవెన బాబు పొడుగు అవుతున్నది కదా, పడుకోవటం మెయిన్గా ఒక దగ్గర పడుకోదు. మా deevena పడుకుందంటే మోకాలు మోహం కాడికి వస్తుంది.
క్రాస్గా వచ్చేస్తుంది.
ఇట్లా పెడుతుంది.
ఫేసు మోకాలు వచ్చేసి మొహం దగ్గరికి వస్తుంది అనమాట.
క్రాస్గా పడుకుంటుంది.
దీవెనేమో ఇంకా మొత్తం కాళ్ళు చేతులు వదిలేస్తాడు ఎటుదటు.
ఆ, వాడు నా మీద వేస్తాడు కాళ్ళు,
బెడ్ మొత్తం సిక్స్ బై సిక్స్ బెడ్ మొత్తం వాళ్ళిద్దరికీ సరిపోతుంది. మా వారిని ఆ గోడకు నెట్టేస్తారు, ఆయనకు ఒక సైడ్కనే పడుకుంటాడు.
గోడకి నెట్టేస్తారు.
ఇంకా ఆయనకు నిద్ర సరిపోవట్లేదు, సైడ్కే సైడ్కే ఉంటే బెడ్ కొంచెం బెండ్ అయినట్టు ఉంటుంది కదా సైడ్కి చివరికి, అప్పుడు నొప్పి వచ్చేస్తుంది అనేసి ఇంకా నేనే కింద పడుకున్నా. మంచం ఎందుకు వేసుకోవట్లేదు, నవారు మంచం దివాని కట్టుందంటే చెప్పాను కదా, ఒక్కదాన్నే నాకు అందులో పడుకోబుద్ధి అవ్వదు, పిల్లలు ఇక్కడ ఉంటారు, అందరు ఇక్కడే ఉంటారు కాబట్టి. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఏసీ ఏమి ఉండదు.
ఏసీ ఉంటుంది కాబట్టి.
ఇప్పుడు ఏమి ఇట్లా వర్షం వస్తే కొద్దిసేపే వేస్తున్నారు, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే అండి.
ఆ, ఎక్కడున్నాయండి వర్షాలు?
నేను పడు పడుకునే అంతవరకు మా దీవెననో దీవెన బాబు నా దగ్గరికి వస్తారనమాట, చేయి మీద పడుకుంటారు, కాసేపు ఫోన్ చూస్తాం, ఇట్లా అలవాటు అయిపోయింది కాబట్టి వాళ్ళు లేకపోయినా సరే నిద్ర రాదు. నాకు నిద్ర రాకపోతే మా deevena రమ్మంట అనమాట, కాసేపు ఇట్లా చేయి వేసుకొని పడుకొని నా చేయి మీద పడుకొని ఇట్లా అలవాటు అయిపోయింది. ఇంకా మా దీవెన బాబు అయితే మా వారికి ఎక్కడికైనా పోతే వీళ్ళిద్దరికి అదొక ప్రాబ్లం అయింది, కొడుక్కి తండ్రికి అదే బాధ అనమాట. ఎక్కడికైనా పోతే ఈయనకి నిద్ర రాదు, వాళ్ళ నాన్న లేకపోతే వాడికి నిద్ర రాదు. నిన్న నైట్ ట్వెల్వ్కి వచ్చారని చెప్పాను కదా, లేట్ అయిపోయి వచ్చేంతలోపు వాళ్ళ నాన్న దిండు తీసుకుండు, వాళ్ళ నాన్న కప్పుకునే బ్లాంకెట్ తీసుకొని అన్ని దగ్గర పెట్టుకొని ఆ గోడకని ముడుచుకొని పడుకున్నాడు అనమాట. వాడు నా దగ్గరికి రారా ఇక్కడ పడుకోరా అంటే ఆహా అని అక్కడే పడుకుండు. వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ వాళ్ళ నాన్న వస్తాడా రాడా అని అడిగిండు, వస్తుండు దగ్గరికి వచ్చిండంట అని చెప్పా. వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడ లే నన్ను లేపకుండా ఇక్కడనే ఉంచుతారేమో అని వాడికి భయం వేసి అక్కడే పడుకుండు వాళ్ళ నాన్న ప్లేస్లో. అట్లా ఉంటారు పిల్లలు కొంతమంది.
లేచిండు, లేచి చూసిండు రెండుసార్లు నేను వచ్చిన పడుకున్నాక.
అవునా, నేను కింద పడుకున్నా నాకు కనపడదు.
నువ్వు చూడలే? లేస్తా ఉండు, లేచి నువ్వు నువ్వా నేనా అని చూస్తున్నాడు. నన్ను చూసి కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ వచ్చి నా చేయి పడుకుండు ఇక.
మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారా అంటే పిల్లలు అమ్మ కానీ నాన్నగాని దగ్గర పడుకుంటేనే నిద్ర వస్తుంది అనేది, లేదంటే పిల్లలు మీ దగ్గర ఉంటేనే నిద్ర వస్తుంది అనేది? మా ఇంట్లో ఇది ఒక ప్రాబ్లం అనమాట. మాకు బెడ్ సరిపోవట్లేదని ఒకటి, పిల్లలు ఉంటేనే నిద్ర వస్తుందని అదనమాట. ఫైనల్గా అయితే ఇది ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అండి. చట్నీ అయితే చేసేసాను, నేను మాటల్లో పడిపోయి ఏమేమి వేసానో మీరు చూశారు కదా, అయిపోయింది. ఇంకా దోశ కూడా అయిపోయింది అనమాట. దోశ పిండిలో కూడా కొంచెం షుగర్ వేసుకోండి, లేదంటే మిక్సీ చేసుకునేటప్పుడు అటుకులు, లేదంటే మరమరాలు, సగ్గుబియ్యం, లేదంటే ఏది వేయకపోతే కొంచెం రైస్ యాడ్ చేసుకొని వండిన అన్నం ఉంటుంది కదా ఒక పిరికడు వేసుకోండి. రెండు రోజులకైతే సరిపోద్ది, కానీ ఎక్కువ రోజులు తినకూడదు అట్లా వేసిన పిండి. లేదంటే మంచి కలర్ రావాలనుకుంటే ఒక స్పూన్ షుగర్ మిక్స్ చేసుకొని దోశ పిండిలో దోశలు వేసుకోవాలి, బాగా వస్తుంది. హోటల్లో అలాగే చేస్తారు, అందుకే దోశ చూడండి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి ఒకవేళ ఎప్పుడు చేయకపోతే. మీకు దోశ కలర్ రావాలన్నా కూడా షుగర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని కరిగిన తర్వాత వేసుకోండి. దీవెనకి ఇవి పల్చగా ఉండాలి, దీవెన బాబుకు మెత్తగా వేసాం. Thank.